నమస్తే అండి, నేను అపరాజిత 19. మీరు చూస్తున్నది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఉన్న అక్షయవట్, గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశము. త్రివేణి సంగమములో స్నానమాచరించిన తరువాత అక్షయవట్ దర్శించి దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే పాపాలు నశిస్తాయి అని, పునర్జన్మ చక్రం తొలగిపోతుంది అని భక్తులు నమ్ముతారు. ప్రయాగలోని త్రివేణి సంగమ ప్రదేశం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడినది. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సృష్టి మొదలైనప్పుడు మొట్టమొదటిసారిగా ఈ పవిత్ర ప్రదేశంలో ప్రాకృత యజ్ఞం చేశాడని, అపారమైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన ప్రదేశంగా మారిందని హిందూ పురాణాలలో ఉన్నాయి. మహాభారతము, పురాణాలు, హిందూ గ్రంథాలలో అక్షయవట్ గురించి ప్రస్తావించబడినది. విష్ణుమూర్తి యొక్క ఏడవ అవతారమైన శ్రీరామావతారంలో శ్రీరాముడు వనవాస సమయంలో ఈ చెట్టు సందర్శించి దాని నీడలో ధ్యానం చేశారని పురాణాలలో ఉంది. ఈ చెట్టు రాముడికి సీతాదేవికి శాశ్వతమైన ఆశీస్సులు ఇచ్చిందని భక్తులు నమ్ముతారు. యమునా నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. అక్బర్ కోట లోపల ఉంటుంది. ఈ చెట్టు 3000 సంవత్సరాల పురాతనమైనది అని చెబుతారు. రావణాసురుడిపై యుద్ధములో విజయం సాధించటానికి పవిత్రమైన అక్షయవట్ క్రింద శ్రీరామచంద్రమూర్తి ఒక వేడుక నిర్వహించారని చెబుతారు. జలప్రళయము వచ్చి ఈ భూమండలము అంతయు మునిగిపోయినా రెండు ప్రదేశాలు మాత్రం ములగవు. అవి ఏమిటంటే, ఒకటి కాశీపట్టణము, రెండవది ప్రయాగలోని అక్షయవట్. అనేక వందల సత్రయాగాలు జరిగిన పరమ పవిత్రమైన ప్రదేశము ప్రయాగ. మాధవేశ్వరి అమ్మవారు అక్కడే ఉన్నారు. వేణుమాధవుడు అక్కడే కొలువై ఉన్నారు. ఈ అక్షయవట్ దగ్గరలో ఒక బావి ఉంటుంది. ఈ బావి లోపల సరస్వతీ నదీ నీరు ఊరుతుంది. అవి రాజకుటుంబీకులు మాత్రమే వాడుకుంటారు. సామాన్య మానవులు వినియోగించే అవకాశం లేదు. ఎవరైనా సరే నది మధ్యన ఉన్న త్రివేణి సంగమములో స్నానమాచరించవలసినదే. అక్షయవట్ ఆలయము, మృత్యుదేవత అయిన ధర్మరాజు విగ్రహము, ఆలయ సముదాయంలో అక్బర్ దాచిపెట్టిన దేవాంగన్ యుగము నాటి అద్భుతమైన 6వ శతాబ్దం నాటి శిల్పాలు మరియు గోడలు ఉన్నాయి. ముఖ్యముగా త్రేతాయుగములో సీతాదేవి కంకణదానం చేయటం చూడవచ్చు. భక్తులు అర్ధనారీశ్వర రూపంలో ఉన్న దేవతను మరియు తీర్థయాత్రకు కిరీటరత్నమైన ప్రయాగను చూపించే విగ్రహాన్ని చూడవచ్చు. శనిదేవుడికి అంకితం చేయబడిన శాశ్వత దీపము ఏడాది పొడవునా జ్వలిస్తుంది. ఇది అపారమైన విశ్వాసాన్ని సూచిస్తుంది. అక్షయవట్లో వివిధ దేవతలకు అంకితం చేయబడిన అనేక మందిరాలు ఉన్నాయి. ప్రధానమైన మందిరము అక్షయవట్ క్రింద గుహలాంటి నిర్మాణంలో విష్ణుమూర్తి విగ్రహము ఉంచబడింది. ఈ గృహ లోపల హిందూ గ్రంథాలలోని సంఘటనలు చెక్కబడి ఉన్నాయి. మరో ముఖ్యమైన ఆలయము హిందూ జ్యోతిష శాస్త్రములోని 9 గ్రహదేవతలైన నవగ్రహాలకు అంకితము చేయబడింది. ప్రతికూల గ్రహ ప్రభావాలను తొలగించటానికి ఈ ఆలయములో నవగ్రహాలతో సమకాలీకరణలో విగ్రహ ప్రతిష్ఠ ఉంది. పార్వతీదేవి, గణేశుడు మరియు హనుమంతుడు, నవదుర్గలకు ప్రత్యేక ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయ గోడలు రామాయణ మహాభారతము నుండి దృశ్యాలను కుడ్య చిత్రాలు మరియు శిల్పాలు ద్వారా వర్ణించారు. వాటి ప్రక్కనే ఒక కావ్యకూప అనే బావి ఉంది. అందరూ అందులో దూకి మరణిస్తే మోక్షము వస్తుందని దూకి మరణిస్తున్నారని అక్బర్ చక్రవర్తి బావిని మూసివేయించినారు. పైభాగము మాత్రమే కనిపించేటట్లు ఉంచారు. అక్షయవట్ ఉన్నంత వరకు హిందూ మతము నశించదని అక్బరు చెట్టు కొమ్మలన్నీ నరికించి వేశారు. కానీ కొంతకాలానికి మళ్ళీ శాఖోపశాఖలుగా విస్తరించినది. అక్బరు మరణించిన తర్వాత ఆయన కుమారుడు అయిన జహంగీరు ఈ చెట్టును ఎలాగైనా సర్వనాశనం చేయాలని తలచి వేడి వేడి మరగ కాసిన నూనెను మొదట్లో వేయించి మొదలు వరకు నరికించేశారు. జహంగీరు చనిపోయాడు గాని చెట్టు మాత్రం యథాప్రకారము మళ్లీ విస్తరించింది. తరువాతి కాలంలో ఔరంగజేబు వేళ్లను నాశనం చేయాలని చెట్టు మొదలులో సీసం పోయించినారట. అయినా ఏమీ అవలేదు. ఔరంగజేబు తరువాత మొఘల్ సామ్రాజ్యము పతనమయి ఈస్ట్ ఇండియా కంపెనీ వారి చేతుల్లోకి వెళ్ళింది. తదుపరి ఇండియన్ గవర్నమెంట్ ఆధీనంలో మిలిటరీ దళాలు ఉంటాయి. అక్బర్ కోటలోనికి ఎవ్వరికీ ప్రవేశము ఉండదు. కానీ అక్షయవటను మాత్రమే భక్తులు దర్శించటానికి అవకాశం ఇచ్చారు. ప్రయాగ్రాజ్ యాత్రకు వెళితే అక్బర్ కోటలో ఉన్న అక్షయవటను తప్పనిసరిగా దర్శించి ప్రదక్షిణ చేయండి. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.